మెడికల్ కాలేజ్లో ఆమె వర్క్ చేస్తున్నారు. సో నారాయణ మెడికల్ కాలేజ్లో వర్క్ చేస్తున్నామా సర్టిఫికెట్ తేయడం పెద్ద కష్టం కాదు. తర్వాత ఆయన చెప్పిన పేరు విరించి డాక్టర్. ఆయన నారాయణ గారి పిల్లలకి మెంటల్ హెల్త్ ప్రాబ్లం ఉంది. యాక్చువల్గా నారాయణ ఫ్యామిలీలో మెంటల్ హెల్త్ ప్రాబ్లం ఉంది, అందుకని వాళ్ళ పిల్లలకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అట్ the same time చాలా మంది మినిస్టర్ పిల్లలకు కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నారు ఇస్తున్నారు కాబట్టి ఆయన తెలుసు కాబట్టి ఆయన సర్టిఫికెట్ సంపాదించడం అది కూడా కష్టం కాదు. థర్డ్ థర్డ్ థింగ్ గుంటూరు గుంటూరులో వచ్చి మా ఫాదర్ కి నా మీద అరుస్తుంది, తిడుతుంది ఇట్లాగా చెప్తే ఆయనకి ప్రాబ్లమ్స్ ఏమీ తెలియదు కాబట్టి సరే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. నేను మా పేరెంట్స్ ని అందరినీ బయటకు పంపించేసి ఏంటమ్మా నీ ప్రాబ్లం అంటే నేను చెప్పాను. చెప్తే సరేనమ్మా సొల్యూషన్ ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుందంటే twenty years I think twenty years అంత చెప్పాను. చెప్తే సరేనమ్మా మీరు మీరు ఇట్లాగా after marriage in case in case psychiatric problem వచ్చినా కానీ ఆఫ్టర్ మ్యారేజ్ సైక్రియాటిక్ ప్రాబ్లం వచ్చినా కానీ నేను కావాలంటే కోర్టులో అయినా సాక్ష్యం చెప్తాను, ఇది ఇల్లాస్ వల్ల వచ్చిన ప్రాబ్లం తప్పితే బై బర్త్ వచ్చిన ప్రాబ్లం కాదు కాబట్టి కావాలంటే నేను కోర్టులో అయినా సాక్ష్యం చెప్తాను, మీరు కొంచెం యాంగ్జైటీకి మెడిసిన్స్ వాడండి అన్నారు. అయినా కానీ నేను వాడలేదు మెడిసిన్స్. కాకపోతే నిద్ర టాబ్లెట్లకు అలవాటు పడ్డాను. నిద్ర టాబ్లెట్లకు అలవాటు పడి డైలీ ఫార్టీ టాబ్లెట్స్ వేసుకుంటున్నాను because of ఈ ప్రాబ్లమ్స్ వల్ల. ఫార్టీ టాబ్లెట్స్ వేసుకుంటే ఏఐజీలో హాస్పిటల్ అడ్మిట్ అయిన మాట మాత్రం వాస్తవమే. అబద్ధమైతే అబద్ధమే చెప్తాను, నిజమైతే నిజమే చెప్తాను. ఏఐజీలో ఈ మెడిసిన్స్ ఫార్టీ దాకా వేసుకుంటున్నారు. అది గబక్కన ప్రమాదము, సడన్ గా మనిషి చనిపోతారు అన్న ఉద్దేశంతో ఏఐజీలో త్రీ డేస్ అడ్మిట్ చేసుకుని వాళ్ళు కంటిన్యూగా మానిటర్ చేసి తర్వాత కొన్ని ప్రిస్క్రిప్షన్స్ ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్స్ రాశారు. అంటే సడన్ గా ఫార్టీ టాబ్లెట్స్ నుంచి తగ్గించడం అంటే ఇబ్బంది కాబట్టి నేను తీసుకుంటున్న టెన్ ఎంజీ టెన్ ఎంజీ తీసుకు జోలో ఫ్రెష్ టెన్ ఎంజీ తీసుకునేదాన్ని. అట్లా సడన్ గా టెన్ ఎంజీ టాబ్లెట్స్ అట్లా అంత forty forty four hundred M G నుంచి తగ్గించడం ప్రాబ్లం కాబట్టి వాళ్ళు వేరే మెడిసిన్స్ ద్వారా దీన్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటా తీసుకొద్దామని చెప్ప అన్న ఉద్దేశంతో ఆ డాక్టర్ మాత్రం ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు. ఇది మాత్రం వాస్తవమే.
మీరు ఎవరెవరి మీద కంప్లైంట్ చేశారు? ఎవరెవరి మీద?
నారాయణ గారి మీద ఇచ్చానండి. నారాయణ గారి మీద ఫ్రమ్ the beginning నుంచి సెక్సువల్ హెరాస్మెంట్ అయితే ఉంది నాకు. కాకపోతే నేను లొంగలేదు. లొంగనందుకు గాను నన్ను ఎన్ని చిత్రహింసలు పెట్టాలో నేను అన్ని వీడియోస్ రిలీజ్ చేశాను, కానీ ఇన్స్టా బ్లాక్ చేశారు. ఇప్పుడు నా ఫేస్బుక్ ప్రియా ప్రియా పొంగూరు మేబీ ఇది కూడా బ్లాక్ చేయొచ్చు, దీనిలో కూడా ఉన్నాయి, చెక్ చేసుకోండి. అన్నీ నేను నారాయణ గారు హెరాస్మెంట్ నేను ఒప్పుకోలేదు అన్న ఉద్దేశంతో ఆయన చాలా హెరాస్ చేస్తా ఉన్నారు. ఈ విషయం మా నా హస్బెండ్ కూడా తెలుసు.
తెలిసిన ఆయన వాళ్ళ అన్న అన్నకి పెట్టు అన్న కింద వర్క్ చేసే మనిషి అతను. తర్వాత మేము కలకత్తా వెళ్ళిపోయిన తర్వాత నుంచి మాకు మేము మాకు మేము అన్నట్టు ఉన్నాము. ఉన్న తర్వాత కూడా వాళ్ళ అన్న మళ్ళీ పిలిచి లేదు నువ్వు నా దగ్గర వర్క్ చేయాలి అని చెప్పి మళ్ళీ నా హస్బెండ్ని వర్క్కు తీసుకున్నారు. ఇప్పుడు అన్న అన్న మీద వాళ్ళకి బ్లడ్ రిలేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళ అన్న గురించి మాట్లాడుతున్నప్పుడు పబ్లిక్ లో సొసైటీలో మేబీ ఇప్పుడు ఏమైనా ఎలక్షన్స్ వస్తున్నట్టున్నాయి, ఎలక్షన్స్ పరంగా ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశంతో మరేమో ఈ డాక్యుమెంట్స్ అన్ని ప్రవేశపెట్టి నాకు మెంటల్ హెల్త్ అని కంప్లైంట్ చేశారు. కాబట్టి
ఎంతకాలంగా హరాస్మెంట్ జరుగుతుంది?
ట్వంటీ నైన్ ఇయర్స్ అండి, పెళ్ళై ట్వంటీ నైన్ ఇయర్స్ అవుతుంది. పెళ్ళైన పక్క రోజు నుంచే జరుగుతుందండి.
మీరు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు బయటపడారు?
ఇప్పుడు అంటే అండి పెద్ద అప్పుడు నాకు తెలియలేదండి, ఒక చిన్న ఏజ్ లో ఉన్నప్పుడు నాకు తెలియలేదు. షేర్ నా హస్బెండ్ తో షేర్ చేసుకునేదాన్ని ప్రతి విషయము, నాకు తెలియలేదు అట్లా బయట పెట్టాలి, బయటకు చెప్పాలి, పబ్లిక్ కి రావాలి అన్న విషయం నాకు అది తెలియలేదు. తర్వాత మేము హైదరాబాద్ వచ్చేసిన దగ్గర నుంచి మేము వేరే ఇంట్లో ఉంటున్నాము. అప్పుడు combined family five years combined ఫ్యామిలీలో ఉన్నాం. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి నేను వేరే ఇంట్లో ఉంటున్నాను. కాబట్టి నాకు ఈ ఈ ఫండ్ మనీ దగ్గర ఇబ్బందులు పెట్టేవాళ్ళు. సరే అదైపోయింది. కలకత్తా వెళ్ళాం. కలకత్తా వెళ్ళినప్పుడు ఏం చేశారంటే నారాయణ గారి ఇంటికి వచ్చి వెస్ట్ బెంగాల్ నారాయణ పేరు వాడుకోండి అని వెస్ట్ బెంగాల్లో చెప్పారు. కానీ చెప్పి పంపించారు. కానీ తర్వాత పునీత్ ఏం చేశాడంటే ఒకరోజు నా హస్బెండ్ తోటి మేము నారాయణ పేరు వాడుకుంటున్నందుకు మీ మీద కేసు పెట్టచ్చు అని అన్నాడంట. అందుకని నేను ఒకసారి ఇంతకు ముందు కూడా మీడియాలో చూసే ఉండుంటారు యూట్యూబ్ లో నారాయణ మరదలు ఏడుస్తుందని అంతకు ముందు. అప్పుడు ఆ ఆ వీడియో యాక్చువల్ గా నేను ఫేస్బుక్ లో పోస్ట్ చేసుకున్న వీడియో అది యూట్యూబ్ లోకి వెళ్ళింది. దానివల్ల ఏం చేశారంటే వాళ్ళు థర్టీ ఇయర్స్ లీజ్ అగ్రిమెంట్ రాసి మాకు పేపర్స్ ఇచ్చాడు పునీత్. సో అట్లా చేసి అంత కష్టపడి అట్లా చేసుకొని డెవలప్ చేసుకొని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత యాక్చువల్గా నా హస్బెండ్ గురించి నేను ఏమీ మాట్లాడలేదు. రీజన్ ఏంటంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇన్ కేస్ నాకేమైనా అయినా కానీ నా పిల్లలు ఇబ్బంది పడకూడదు, తండ్రన్నా ఉండాలి ఉండాలి కదా అన్న ఉద్దేశంతో నా హస్బెండ్ గురించి నేను ఏ విషయం మాట్లాడలే. కానీ మార్నింగ్ ఆయన చెప్పిన స్టేట్మెంట్ కి నాకైతే అంటే బాగా బాధ అనిపించేసింది. నేను ఫుడ్ కూడా తీసుకోలేదు, సెలైన్ పెట్టుకుంటున్నాను ఇప్పుడు, ఆ తీసుకోలేకున్నా, ఫుడ్ కూడా తీసుకోలేకున్నా, సెలైన్ పెట్టుకుంటున్నా. నా సిచ్యువేషన్ తెలుసు కూడా ఆయన అట్లా మాట్లాడారు అన్న తర్వాత ఇంకా నేను తట్టుకోలేక ఇంకా పోలీస్ స్టేషన్ కి వెళ్ళి నారాయణ గారి మీద, మణి గారి మీద, ఇద్దరి మీద కంప్లైంట్ చేసి వచ్చానండి. ఒకటి సెక్సువల్ హెరాస్మెంట్, ఇంకోటి వచ్చి ఇట్లా మెంటల్ ప్రాబ్లం ఉంది అన్న దాని మీద, and mental harassment mental harassment sexual harassment and ఇట్లా నాకు ప్రాబ్లం ఉంది, మెంటల్ ప్రాబ్లం ఉంది అని యూట్యూబ్ లో చెప్పడము, అండ్ నా ఇన్స్టా బ్లాక్ చేయడం వితౌట్ my permission, నా ఇన్స్టా బ్లాక్ చేయడం గురించి నేను కేసు అయితే ఫైల్ చేసి వచ్చాను.
ముఖ్యంగా మీరు నారాయణ మీద అంటే మీ బాబు గారి మీద ఎటువంటి ఆరోపణలు చేస్తున్నారండి? ఇప్పుడు కంప్లైంటే కాదు, గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు కదా, ఎట్లా ఇబ్బంది గురి చేస్తున్నారు? ఇప్పుడు మీరు ఏం చెప్తారు?
ఆయన ఆడదాన్ని చూస్తే ఉండడండి, ఇంకంతకు మించి ఏం చెప్తామండి? ఆయనకి ఏ ఆడదాన్ని చూసినా ఉండలేడు. ప్రతి ఆడది ఈవెన్ ఎంప్లాయీ అయినా సరే ఆయన దగ్గరికి వెళ్లాల్సిందే. నేను నారాయణ సంస్థలో ఎంప్లాయీస్ అయినా అంటే అందరినీ నేను చెప్పను, చెప్పకూడదు, ఎందుకంటే వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి నేను వాళ్ళ గురించి నేను చెప్పి వాళ్ళ ఫ్యామిలీస్కి ఇబ్బంది నేను పెట్టకూడదు. కొంతమంది అని అని మాత్రం అనుకోండి కావాలంటే. ఆయనకి ఆడవాళ్ళని చూస్తే ఉండలేడు. ఈవెన్ ఆయన సిస్టర్స్ అంటే సిస్టర్స్ అని నేను మరి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళు అనుకోండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు స్నానం చేస్తున్నా ఆయనకి బాత్రూంలో నుంచి చూసే చూసి తొంగి చూసేవాడంట. వాళ్ళ వాళ్ళే చెప్పారు, వాళ్ళ వాళ్ళే చెప్పారు నాకు పెళ్ళైన మొదట్లో, అంటే పెళ్ళైన కొంతకాలానికి వాళ్ళే చెప్పారు నాకు. ఆ ఇందిరా కూడా ట్యూషన్కి వచ్చిందంట. యాక్చువల్గా మీరందరూ అనుకున్నట్టు ఆయన ఏదో చిన్న గది తీసుకొని ఇది కాదు, ట్యూషన్ స్టార్ట్ చేసింది కాదు. ఆయన ఎంఎస్సి చదివేదాకా కూడా ఫండింగ్ మా అత్తయ్యే చేసింది. ఎంఎస్సి చేసి వచ్చిన తర్వాత రత్నం ట్యూషన్స్ అని ఉండేవి హర్నాథపురంలో. అది చూసి మా ఇంట్లోనే హర్నాథపురం మా అత్తగారు మా అత్తగారు కట్టుకున్న ఇంట్లోనే ఆయన ట్యూషన్స్ చెప్పడం స్టార్ట్ చేశారు. ట్యూషన్స్ పిల్లలకి చెప్తున్న పిల్లలకి మా అత్తగారు మాడపడుచు పెద్ద ఆడపడుచుకి మేనమామకి ఇచ్చి పెళ్లి చేశారు. వాళ్ళిద్దరూ భోజనం కూడా వండి పెట్టేవాళ్ళు. రమక్కు వచ్చిన తర్వాత రమక్కు కూడా ట్యూషన్స్ చెప్పింది. ఆ తర్వాత అట్లా డెవలప్ అయ్యి తర్వాత ఆఫీస్ తీసుకున్నాడు.
కాదండి, ఇప్పుడు ఇంత ఇంత చెప్తున్నారు అంటే కాలేజీలలో అమ్మాయిలను వేధిస్తాడు, మీ ఫ్యామిలీలో అమ్మాయిలను మహిళలను కూడా వేధిస్తాడని చెప్తున్నారు. అంటే ఎవరు మాట్లాడకపోయే వాళ్ళ అతని మీద ఫ్యామిలీలో అంటే ఎందుకు?
అందుకనే అందరు పారిపోయేవాళ్ళండి ఆయన చూసి. చాలా పెళ్లిళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు. ఆయన అంటే అంత ఇది కాదు. నేను నాకు నేను హైదరాబాద్లో వేరే ఇంట్లోనే ఉన్నాను.
ఇన్నేళ్ల తర్వాత మీరు ధైర్యంగా ముందుకొచ్చి ఫిర్యాదు చేస్తున్నారు, మీడియా ముందు మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్న మిమ్మల్ని ఏమో మానసికంగా మీరు బా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి ఆరోపణ మీ మీద చేస్తున్నారు. ఏకంగా మీ భర్త కూడా మాట్లాడుతున్నారు కదా.
ఇటువంటి ఆరోపణలు వస్తాయి. ఒక పెద్ద ఫ్యామిలీ, హై సొసైటీకి సంబంధించిన ఫ్యామిలీ, అందులో పొలిటికల్ ఎంట్రీ ఉన్న ఫ్యామిలీ అన్నప్పుడు ఇటువంటి ఆరోపణలు వస్తాయి అన్న విషయం నాకు తెలుసు కాబట్టి నేను ఇంతవరకు మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడుతున్నాను అంటే నేను క్యాన్సర్ అన్న వ్యాధితో బాధపడుతున్నాను కాబట్టి నేను నేను పడ్డ కష్టాల్ని నేను చెప్పుకుంటా వస్తున్నాను. దాన్ని కూడా వాళ్ళు ఈ రకంగా యూజ్ చేసుకొని బ్లాక్ చేసేసి, నా ఇన్స్టా బ్లాక్ చేసేసి నా మీద ఇటువంటి ఆరోపణలు చేస్తే
ముఖ్యంగా రాయదుర్గం పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదు చేశారు పోలీసులకు. ఏమని ఫిర్యాదు చేశారు? మీకు ఎటువంటి న్యాయం కావాలి ఇప్పుడు?
న్యాయము కోర్టు చూసుకుంటుందండి. నేను ఫిర్యాదు అయితే చేశాను. ఏ న్యాయం అన్నది కోర్టు చూసుకుంటుంది.